ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే గుణాల గురించి చెప్తున్నారు. అంటే మొదటి గుణం ఏమి అంటున్నారంటే నిర్భయత, రెండవ గుణం అంటే బాబా రెండవ గుణం విస్తారాన్ని ఒక్క సెకండ్లో మలుచుకొని యుక్తి కూడా నేర్చుకోవాలంటున్నారు. మొదటి గుణం అయితే నిర్భయత, మరి రెండవ గుణం విస్తారాన్ని ఒక్క సెకండ్లో మలుచుకునే యుక్తి కూడా నేర్చుకోవాలి. ఏకత మరియు ఏకీరస స్థితి ఉండాలి. అనేక సంస్కారాలను ఒకే శుద్ధ సంస్కారంగా ఎలా చేయాలో కూడా ఈ బట్టీలో నేర్చుకోవాలి. తక్కువ సమయం మరియు తక్కువ మాట్లాడాలి, కానీ సఫలత ఎక్కువ ఉండాలి. తక్కువగా మాట్లాడాలి, సఫలత ఎక్కువగా ఉండాలి, సమయం తక్కువగా ఉండాలి అంటున్నారు. ఈ పద్ధతి నేర్పించాలి. వినాలి మరియు స్వరూపంగా అవ్వాలి. వినటం ఎక్కువగా మరియు స్వరూపం కావటం తక్కువగా ఉండకూడదు. వింటూ ఉండాలి మరియు తయారవుతూ ఉండాలి. ఇప్పుడు సాక్షాత్కారమూర్తి అయ్యి వెళ్ళాలి, వాచమూర్తిగా కాదు అంటున్నారు. మనం ఏదైతే విన్నామో ఆ విన్న దానిని ఆ విధంగా తయారైపోవాలి, స్వరూపంగా అయిపోవాలి అంటున్నారు బాబా. అందుకే ఇప్పుడు ఏంటి, వాచ స్వరూపంగా కాదు, సాక్షాత్కార మూర్తిగా అయ్యి వెళ్ళాలి అని అంటున్నారు. ఆ సమయం వచ్చేసింది అని. ఎవరు మిమ్మల్ని చూసినా కానీ ఆకారి మరియు అలంకారిగా చూడాలి. తెలివి చాలా ఉంది కానీ ఇప్పుడు ఏం చేయాలి? జ్ఞానం యొక్క సారం ఏదైతే ఉందో దానిలో ఉండాలి. అప్పుడే బాప్దాదా యొక్క ఆశని ప్రత్యక్షం చేసి చూపించగలరు. సారం ఏమిటో తెలుసు కదా? జ్ఞానంలోని ముఖ్య విషయాలే సారము. ఆ ముఖ్య విషయాలను ధారణ చేస్తే అన్ని అవసరాలు పూర్తయిపోతాయి.
ఇప్పుడు ఏవో అవసరాలు ఉన్నాయి, కానీ ఈ అవసరాలను సదాకాలికంగా పూర్తి చేసుకోవడానికి రెండు విషయాలు అవసరము. ఆకారి మరియు అలంకారి అవ్వాలి. ఆకారి మరియు అలంకారిగా అయ్యేటందుకు కేవలం ఒక్క మాటను ధారణ చేయాలి. ఆకారి మరియు అలంకారి రెండు వచ్చే ఈ మాట ఏమిటి? ఆ ఒక్క మాటే లైటు. లైట్ అంటే ఒక అర్థం జ్యోతి మరియు లైట్ యొక్క రెండవ అర్థం తేలిక, అంటే ప్రకాశమయము మరియు తేలికతనం. అలంకారి కూడా మరియు ఆకారి కూడా జ్యోతి స్వరూపం మరియు జ్వాల స్వరూపంగా ఉండాలి మరియు తేలికగా ఆకారిగా అవ్వాలి. లైటు అనే ఒకే మాటలో రెండు విషయాలు వచ్చాయి కదా. దీనిలో కర్తవ్యం కూడా వచ్చేస్తుంది. కర్తవ్యం ఏంటి? లైట్ హౌస్ అవ్వాలి. లైట్ అనే మాటలో స్వరూపం కూడా వస్తుంది, మరి కర్తవ్యం కూడా వస్తుంది. ఒకటి మీ యొక్క బిందు స్వరూపం యొక్క తిలకము మరియు భవిష్య రాజ తిలకం, రెండిటి యొక్క స్మృతి ఉండాలి. దానికి గుర్తుగానే ఈ తిలకం పెడుతున్నారు అని బాబా అంటున్నారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటి అంటే, బాబా ఏదైతే చెప్తున్నారో అది స్వరూపంగా తయారైపోవాలి. వాచ స్వరూపం అయి కాదు, సాక్షాత్కార మూర్తిగా తయారైపోవాలి. విన్నదానిని ఆ స్వరూపంగా, ఆ పాయింట్స్ యొక్క సారాన్ని అనుభవంలోకి తీసుకొచ్చి ఆ స్వరూపంగా తయారైపోవాలి. మిమ్మల్ని అందరినీ ఆకారి కాదు అలంకారిగా చూడాలి అని అంటున్నారు. అంటే ఆ స్టేజ్కి తయారైపోవాలి అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.